సూర్య నమస్కారాలు వాటి యొక్క ఉపయోగాలు. సర్వరోగాలకు ఒకటే మందు సూర్యనమస్కారాలు. పన్నెండు ఆసనాలు వేయడం వల్ల శరీరంలో బిగువులు తొలగడం, విష పదార్థాలు కరిగిపోవడం, దేహ కదలికలు సులువవ్వడం, కీళ్లు వదులవ్వడం జరిగి నరాల కండరాల వ్యవస్థ సమతుల్యంగా పనిచేస్తుంది. దృష్టి, వినికిడి, వాసన, రుచి శక్తులు పెరుగుతాయి. అంతేకాక వ్యాధి నిరోధక శక్తి హెచ్చి శరీరం తేలికగాను, తేజోవంతంగాను, శక్తివంతంగాను తయారవుతుంది. దేహంలోని వ్యవస్థలన్నీ మెరుగుపడి మలినరహితమై శక్తివంతమవుతాయి. సూర్యాసనాల ప్రక్రియ వల్ల మనస్సు స్థిమితంగా ఉండి జ్ఞాపకశక్తి పెరగడం, ఆలోచనలో స్పష్టత, భావ వ్యక్తీకరణలు, ప్రజ్ఞ కలుగుతాయి. వీటి వలన శరీరం ఒకే విధమైన విశ్రాంతిని పొందుతుంది. ఈ ప్రక్రియలో గుర్తుంచుకోవలసిన అంశాలు రెండు. వేసే ప్రతి ఆసనంలోనూ శరీరంలోని వివిధ భాగాల కదలికలు గమనించడం మొదటిది. శ్వాస యుక్తలయను కదలికలతో అనుసంధానించడం రెండవది. శరీరాన్ని వెనుకకు వంచేటప్పుడు లోనికి శ్వాసించడం, ముందుకు వంగేటప్పుడు శ్వాసను వదలడం. సూర్య నమస్కారాలు వాటి యొక్క ఉపయోగాలు. ఒకటి పన్నెండు భంగిమలు. శ్వాసకోశ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. శారీరక కదలికలో సమతుల్యత సాధించవచ్చు. వెన్ను, మెడ, భుజ కండరాలు బలపడతాయి. రెండు పదకొండు భంగిమలు. వెన్నుపూస, పిక్కలు, పిరుదులు బలపడతాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మూడు పది భంగిమలు. రక్త ప్రసరణ పెంచుతాయి. కాలి కండరాలను బలోపేతం చేస్తాయి. థైరాయిడ్, పీయూష గ్రంథుల పనితీరు మెరుగుపడుతుంది. నాలుగు తొమ్మిది భంగిమలు. వెన్నెముక, చేతి మణికట్టు కండరాలను బలోపేతం చేస్తాయి. ఐదు ఎనిమిది భంగిమలు. గుండెను బలోపేతం చేస్తాయి. మెడ, భుజాల దగ్గర ఉండే ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆరవ భంగిమ మెడ, భుజాలలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏడవ భంగిమ జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. వెన్నుపూస బలంగా మారడానికి ఉపకరిస్తుంది.